ఏండోయ్ అందరికీ నమస్కారం అండి. మీరు అందరూ మంచుకుంటారు అనుకుంటున్నానండి. ఈ రోజు ఈ వీడియోలో మా అమ్మ ఎంతో కష్టపడి సంపాదించిన సొంత ఇల్లు అయితే చూపిస్తానండి. అలాగే మా శనక్కగడి ఇల్లు కూడా చూపిస్తానండి. మీకు ఈ వీడియో చాలా బాగా నచ్చేద్ది. అలాగే అండి, మనం ఒక వీడియో తీయాలంటే దానికి ఏమేమి ఎక్విప్మెంట్స్ వాడతాం అన్నది కూడా చూపిస్తానండి. మనం ఒకటి కాదండి, చాలా ఐటమ్స్ అయితే కొత్తగా తీసుకున్నాం. అవన్నీ మీకు అన్ని చూపిస్తాను. ఇవే ఎక్విప్మెంట్స్. దీని మీద కవర్ అనేది వేసానండి. మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే ఆ ఏటని మీకు కూడా తెలుస్తుంది. ఇక లేట్ చేయకండి, మా సొంత ఇల్లు మా శనక్కగడి ఇల్లు చూద్దరిగానండి. అలాగే ఎక్విప్మెంట్స్ కూడా మీకు ఈ వీడియో చాలా బాగా నచ్చేద్దండి. మీరైతే ఈ వీడియోని చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకండి, మా ఇంటి దగ్గరికి వెళ్ళిపోతానండి. ఏంటి మీకు అయితే ఇప్పుడు దాకా మా సొంత ఇల్లు అయితే చూపించలేదండి. మేము చిన్నప్పటి నుంచి ఇక్కడే పెరిగాం. ఆ ఇల్లు అయితే చూపిస్తాను మీకు. ఇంకా లేట్ చేయకండి, మా ఇల్లు చూద్దరిగాని రండి. సరే, ఇదే మా సొంత ఇల్లు. మేము చిన్నప్పటి నుంచి ఇక్కడే పెరిగాం. ఇదే మా ఇల్లు అనమాట. చూపిస్తాను లోపల ఎలాగుంటుందో అవన్నీ అనమాట. చిన్న జామ చెట్టు మా అమ్మ వేసింది ఇది, మా అమ్మ చేతులతో అనమాట ఇది. మా అమ్మ ఇక్కడ ఉండేటప్పుడు అండి, చిన్నప్పుడు చిన్నప్పుడు వేసింది అనమాట చెట్టు అది. ఇప్పుడు చూస్తే పెద్దది అయిపోయింది చెట్టు మొత్తానికి. అదిగో భలే అయిపోయింది కదా. ఈ బాత్రూమ్ ఏమో మనం తాపంలోని వెళ్ళేటప్పుడు నేర్చుకునేటప్పుడు నేనే కట్టాను. నేను మా బావ కలిసి కట్టాం అనమాట ఈ బాత్రూమ్. మా చిన్న బాత్రూమ్. బాత్రూమ్ చూపించలేండి మీకు లోపల ఏ ఏముంటుందో ఏముండదని. అది చూపించిన ఇల్లు అయితే చూపిస్తాను రండి. ఇదేనండి మా ఇల్లు. అంటే లోపల మొత్తం పొడిపోయేలాగా ఉందన్నమాట. మేము తాడిపట్టులతో కట్టాం అప్పుల్లో, మా అమ్మ కట్టించింది. ఇప్పుడైతే పొడిపోయేలాగా ఉందన్నమాట ఇల్లు. పాతది అనమాట అండి. అంటే మేము పాత ఇటుకలు అనమాట అండి. అప్పుల్లో మాకు సిమెంట్ గట్ట కొంటకంత లేదనమాట. అందుకే మేము మట్టి ఇటుకలు ఉంటాయి కదా, అదే మట్టితో కట్టిన ఇల్లు అనమాట ఇది. ఇదే మా ఇల్లు. చూడడానికి పెద్దగా ఏం లేదు. ఇప్పుడైతే ఇక్కడ మా మామ ఉంటుందన్నమాట. సుమన్ టీవీ ఇంటర్వ్యూలో చెప్పాను కదండి, అదే మా అమ్మ మీద ఇటుకలన్నీ అడిపోయిన అనేది అది ఈ ప్లేసు ఇక్కడే అనమాట. ఇలా ఇల్లు చూపించింది. అంటే ఏమైందంటే అండి, ఇది ఉన్నది కదా, ఈ పట్టు అనేది ఒక పక్కకి జారిపోవటం వల్ల గోడ ఇక్కడ కట్టిన గోడ ఏమైందంటే మా అమ్మ మీద వచ్చి అడిపోయింది అనమాట. ఇలాగా పడిపోగానే ఇంకా నా చూడాలి చేతిలో వణికేసి గట్టి గరిచేసి నల్లిపోయాను అనమాట నేను మొత్తానికి. ఇదే అనమాట. అంటే మేము ఇక్కడ ఈ గోడ అంతా అడిపోవటం వల్ల అలాగ బరకంలో కట్టి ఇలా కవర్ చేసుకుని ఉండేవాళ్ళు మేము అప్పుల్లో. ఇప్పుడు అలాగే ఉంటున్నారు అనుకో. ఈ చూడండి, ఇది మొత్తానికి పడిపోయేలాగా ఉంది. లోపల ఏముందో చూద్దాం. లోపల ఏముండదు, మేము ఇక్కడే ఉండేవాళ్ళం. లోపల పడుకుని, అంటే ఇది నా రూమ్ అనమాట. మా అమ్మలు బయట పడుకుంటే నేను లోపల ఉండిపోను. ఇదే నా ప్లేస్, ఇది నా రూమ్ అనమాట. ఇక్కడ ఎవరో బండి పెట్టుకున్నారు. పెద్దగా ఏముండదండి, అంటే ఖాళీ అయిపోయింది కదా, ఇక్కడ ఎవరు ఉండట్లేదు. మా మామ బయట పడుకుంటుంది జస్ట్ ఉండడానికి మాత్రానికే. మొత్తం ఇక్కడ ఏమీ లేదు. ఇక్కడ చిన్న టీవీ పెట్టుకుని ఖుషి టీవీ బొమ్మలు అవి చూసుకోండి నేను ఇక్కడ. ఇది నా ప్లేస్ అనమాట, పడుకునే ప్లేస్. ఇదే నా బెడ్రూమ్ అనమాట.
సరిగ్గా లైట్ కూడా లేదు ఇక్కడ. ఇది నేను అంటే పబ్జీ గేమ్ అనేది ఆడేవాడిని, లైవ్ స్ట్రీమ్ పెట్టేవాడిని. ఇదే ప్లేస్ ఇక్కడ గేమింగ్ రూమ్ అనమాట నాకు. ఇది చిన్నదే, ఇది ఇదే నా గేమింగ్ రూమ్. ఇక్కడ ఉండి పక్కనుండి గేమ్ ఆడుకునేవాడిని నేను. ఇదే నా ప్లేస్ అనమాట. పెద్దగా చెప్పుకోవడానికి ఇల్లు ఏమి అంతలా ఏమి ఉండదండి, జస్ట్ మీకు చూపిద్దరనే వచ్చానమాట. దాదాపు ఇది కూలిపోయేలాగా ఉంది, పడిపోద్ది అనమాట. ఎప్పుడు పడిపోద్ది వెళ్దో పడిపోద్ది. ఇదేనండి ఫైనల్ మా ఇల్లు. మా ఇల్లు మీకు చూపించేసాను, మీకు నచ్చే ఉంటుంది మా ఇల్లు. ఇంకా తమల అది తమలపాకు గడి శనక్కి ఇల్లు చూపిస్తానండి. తమలపాకు అయితే ఇంకా పని నుంచి రాలేదండి. ఇంకా శనక్కి ఇల్లు చూపిస్తాను బాబు. శనక్కి ఇల్లు చూపించరా.
మీరు అడిగితే నేను చూపించకుండా ఉంటున్నారా అండి? చూద్దాం.
ఇదేనండి మా శనక్కి ఇల్లు. వీళ్ళది మనకులా పాక ఉండదు,
ఇదే మా హౌస్, పెద్ద మొన్న కట్టాం, చాలా కష్టపడి.
బంగ పెద్దదనమాట. రీసెంట్గా కట్టుకున్నారండి, రీసెంట్గా కట్టుకున్నారండి ఇల్లు ఇది. ఇది
ఇప్పుడే నీళ్ళు ఇప్పాడు, నాలుగు రోజులు అయింది నీళ్ళు ఇప్పి, ఇప్పుడు ఇప్పాడు.
అవి వద్దురే రే, మళ్ళీ వేసుకుంటారు మన ఊరు.
ఇదేనండి మా హౌస్, రీసెంట్గా కట్టుకున్నాం. రండి లోపలికి వెళ్ళి చూద్దాం.
ఇదేనండి వీళ్ళ ఇల్లు. మొన్న పెళ్ళి అయినప్పుడు ఈ పందిరేసాం కదా, అదేనా?
మొన్న పెళ్ళి అయిందండి మాకు.
పెళ్ళి కూడా మొన్న అయింది, మొన్న మొన్న అంటే రీసెంట్గా అయిందిలే అండి.
అది మా కుక్క మ్యాక్సీ దాని పేరు.
ఇంకో
పిల్లల్ని అందరినీ కరిచేస్తూ ఉంటుంది ఇప్పుడు.
మ్యాక్సీ గడు అనమాట. ఇడు ఇడికే పక్షులన్నా ఏమన్నా చాలా ఇష్టం అండి, అందుకే కుక్కల్ని బాగా పెంచుకుంటాడు. లోపల చూపిస్తారంటే పెద్ద బంగ్లా, ప్యాస్టింగ్ అయిపోయింది.
ఏదో అలా
డబల్ గేట్ మంచం, పెళ్ళికొడుకు డబల్ గేట్ మంచం.
ఇది ఇది నా గది.
ఇదేనండి మా శనక్కి గది.
ఒక పక్కన మొన్న మా కూలరు మా తాత వచ్చేస్తుందని కూలర్ ఇచ్చాడు, సెకండ్ హ్యాండ్ కూలరు.
గిఫ్ట్ కింద ఇచ్చి కో సెకండ్ హ్యాండ్ కూలర్ అంట.
అది మా కొత్త ఫ్యాన్ కావాలి.
అరే ఫ్యాన్ ఇంటికి రా, ఇదిగోనండి
ఇది కూడా సెకండ్ హ్యాండ్ ఫ్యాన్లే ఫ్యాన్.
అన్ని సెకండ్ హ్యాండ్లేనా?
ఈ మంచం మా నాన్న ఎప్పుడు ఉందనంట, చచ్చిపోయి జ్ఞాపకంగా వండించుకున్నాను మంచం.
ఆహా, మీ నాన్నగారిది అది మంచం. ఆహా, వీళ్ళ నాన్నగారిది మంచం వీడికి ఇచ్చేసారనమాట, తాతల ఆస్తి.
అలా
ఇంకా
మా నాన్న మా చిన్నప్పుడే చనిపోయాడు. నేను, అక్క, మా అమ్మ.
అది నా నాన్నగారి ఫోటో. వీడికి వాళ్ళ నాన్నగారు అన్న వాళ్ళ అమ్మగారు అన్న చాలా ఇష్టం. బాబు మీ అమ్మగారిని పరిచయం చేయి బాబు మన ఆడియన్స్కి.
ఇదిగో మా అమ్మ వంట చేస్తుంది.
ఓ ఏదో వండేస్తుంది అమ్మ. ఏం కూర?
చేప కూర.
చేప. ఏం కూర? చేపల కూర.
ఇందాకే పెద్ద చేప తెచ్చాను.
ఆహా, ఇదేనండి కిచెన్ రూము మా శనక్కిగడలది. వాళ్ళ అమ్మగారు ఏదో వండేస్తున్నారు చేపలు. మా శనక్కిగడి చేపలు అటుకెళ్ళి చేపలు పట్టాడు అనమాట. ఇంకో పులుసు పెట్టేశారు, చేపల పులుసు.
ఇది మా అమ్మగారి,
కిచెన్ ఇదేమోనండి కిచెన్ రూమ్ అండి మా శనక్కిగడిది. చిన్న ఫ్రిడ్జ్, కిచెన్ రూమ్ బాగుందే. ఇది ఎవరిదమ్మా?
ఇది మా అమ్మది.
ఓహో, ఇది మీ అమ్మగారి రూమా? వీడి మొఖమే కాపాడుతుంది ఇక్కడ. కరెంట్ లేదండి, మెయిన్ కరెంట్ పోతుంది ఇక్కడ, అందువల్ల సరిగ్గా తీరిపోతున్నాం.
వర్షం పడుతుందని కరెంట్ తీసాడు.
ఇది చిన్న బెడ్ అంతే. ఇదేమో పెద్ద మంచమా, మీ అమ్మ చిన్న మంచమా అంతే.
ఇది మా హౌస్.
ఇదేమో చిన్న టీవీ, పాతకాలం టీవీ. ఇదిగోండి పాత అరే పాతకాలం టీవీ కదా.
పాత
పాతకాలం టీవీ అండి. రీసెంట్గా చిన్న థియేటర్ కూడా కొనుక్కున్నాడు. Theatre, home theatre, theatre అంటున్నాను నేను చూడు.
home theatre
అదండి శనక్కిగడ హోమ్ టూర్.
మా ఇంటి పై నుంచి వస్తే లొకేషన్ చాలా బాగుంటుంది, రండి చూద్దాం.
నిజమేనండి, అది ఇక్కడ పైన లొకేషన్ చాలా బాగుంటుంది అండి. ఏ మ్యాక్సీగా పక్కకి వెళ్ళి ఆడుకో. ఇలా ఈ మ్యాక్సీ కూడా అసలు కుదురున్నాడు. ఇప్పుడు వర్షం కురిచేస్తుంది, వర్షం కురిస్తే సిద్ధంగా ఉందండి. క్లైమేట్ కూడా భలే ఉంది.
This my top.
ఇదేనండి పైన మీకు మా ఊరు వ్యూ చూపిస్తాను చూడండి. ఈ పైనుంచి వస్తే మా ఊరు చాలా అందంగా ఉంటుంది. మా ఊర్లో హైయెస్ట్ ప్లేస్ ఏదైనా ఉందంటే మా తా శనక్కిగడి ఇల్లు అనమాట. చాలా అంటే కొండ మీద కట్టుకున్నారు ఇల్లు. చూడండి పైన బయట చూపిస్తాను మొత్తం ఎలాగుందో. అంటే మంచు అనేది కురిసేస్తుంది అనమాట, వర్షం పడి మంచులా కురుస్తుంది. ఇదేనండి, అదిగోండి చూడండి. ఇక్కడ నుంచి మాకు మా చెరువులు కాలువలు ఇవన్నీ కాపాడతాయి. ఈ ఫోన్లోని పెద్దగా అడ్జస్ట్ చేయలేము, అందుకే మీకు ఇలా చూపిస్తాను. మా ఊరు మొత్తం పచ్చగా నిగనిగలాడుతా భలే ఉంటుంది, ఏదో కొబ్బరికాయకి చీర కట్టినట్టు. ఇదండి మా శనక్కిగడి ఇల్లు. మీకు మా శనక్కిగడి ఇల్లు కూడా నచ్చి ఉంటుంది.
చాలా కష్టపడి ఇష్టంగా కట్టుకున్న ఇల్లు ఇది.
అవునండి, చాలా దీని వెనకాల చాలా కష్టం ఉన్నది.
నేనైతే
అది తర్వాత ఎప్పుడైనా చెప్పుకుందాం లేండి, కుదిరిగా ఖాళీగా ఉన్నప్పుడు.
ఓకే.
ఇప్పుడైతే ఇల్లు చూపిస్తాం, కష్టాలు చెప్పుకోం.
మా ఇల్లు ఎలా ఉందో కామెంట్ రూపంలో బాగా చెప్పండి.
ఏంటి మా ముగ్గురు ఇల్లులో ఎవరిది బాగుందో కామెంట్ చేయండి. మాది బాగోదనుకో, మాది ఏం పెట్టర్లే కామెంట్ చూద్దాం.
ఎందుకు పెద్ద
మా శనక్కిగడికండి చెట్లు పెంచడం అన్నా కోళ్ళు మేపడం అన్నా చాలా ఇష్టం.
నాకు మా ఇంటి దగ్గర బొబ్బాయి చెట్టు, జామ చెట్టు, ఇవి మామిడి చెట్టు, ఇంకా బోల్ చెట్లు ఉంటాయి.
అవును
కాకపోతే ఇల్లు కట్టేటప్పుడు తీస్తాం.
అవునండి అవును, పడిపోని అంటే తీసేసారనమాట అడ్డొచ్చేస్తే అని. ఇదేనండి, ఈడేమో కోళ్ళు బాగా ఇష్టంగా మేపుకుంటారు. ఎవరికైనా కావాలో చెప్పండి, మన సబ్స్క్రైబర్స్కి ఫ్రీగా ఏమైనా ఇవ్వగలవా?
ఎందుకు ఏమన్నా మనసు మనం మించి ఎవరికి చెప్తాను.
దావాలు. ఇదండి ఇగో నాటుకోళ్ళు. అది మన వీడియోలో అంటే నాటుకోళ్ళే కదా ఇవి.
నాటుకోళ్ళే.
నాటుకోళ్ళు. దీని పేరు దీని పేరేట్రా?
కక్కిరా
కక్కిరా పెట్ట. ఇది జాతి అనమాట అండి.
కక్కిరా.
ఇంకా ఇద్దరు ఇల్లు చూపిస్తాం అయితే అయిపోయిందండి. ఇంకా ఎక్కువ మేము చూపిస్తాను. టెంటడే అర్రే మనకి ఇచ్చిన అవార్డు పడిపోయింది. ఇదేనండి ఎక్విప్మెంట్స్. రెండు ఒకటి చూద్దరు కానీ ఇదేనండి మన ఎక్విప్మెంట్స్. అంటే మనం ఇదే వాడతాం మన వీడియోస్కి. నేను రీసెంట్గా అయితేనండి ఒక గెనెరో మైక్ అయితే తీసుకున్నానండి. ఇది బాగుంది చూడడానికి. ఐదు వేల ఐదు వేలు పడ్డది అంతే. మూడు మైకులు వద్దే మనం ఛాలెంజ్ వీడియోస్ చేస్తాం కదండి, దానికి యూజ్ అవుద్దని తీసుకున్నాను అనమాట. చూపిస్తాను ఆయన లోపల, అంటే చూపిస్తాం కన్నా నేను వాడేస్తున్నాను ఇప్పుడు ఆ మైకులు అయ్యే వాడుతున్నాను, దాంతోనే చేస్తున్నాను అనమాట. మీకు ఏం చూపిస్తానంటే ఇదేనండి మేము వాడే మైకు. ఇది మీకు ఎలాగ అనిపించిందో చెప్పండి. అంటే మీరు వాయిస్ వింటున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి. నేను నాకైతే నాకు బాగానే నచ్చిందండి, వాయిస్ అయితే చాలా బాగుంది. ఇది ఐదేళ్ళు పడ్డది మనకి మైకు, ఇదేనమాట. తర్వాత స్టాండర్డ్ తీసుకున్నానండి. అంటే మనం ఛాలెంజ్ వీడియోస్ తీసినప్పుడు ముగ్గురు దుక్కు నుంచి తీయాలి కదా, దానికోసం స్టాండ్ అయితే తీసుకున్నానండి. ఇది అయితే పదిహేను వందలు పడ్డది మనకి. అలాగే నేను ఒకప్పుడు అంటే ఫస్ట్ నుంచి స్టార్టింగ్ వరకు మనకి కే నైన్ మైక్ అండి, ఇది వెయ్యి రూపాయలు పడ్డది. మనం వెయ్యి రూపాయలకి కొనుక్కున్నాం అప్పుల్లో, ఇదే వాడేవాడిని. ఇప్పుడైతే కొత్తగా మైక్ తీసుకున్నాను, మన ఛాలెంజ్ వీడియోస్ కావాలి కాబట్టి.
అలాగే అండి, ఇది మీకు తెలుసు, మనం మన రెస్టారెంట్లకు కానీ బయటకు వెళ్ళినప్పుడు నైట్ అయిపోద్ది కదండి, అంటే కొంచెం అందంగా తీయడానికి రింగ్ లైట్ అనమాట. మనకు ఒక అన్ని గిఫ్ట్ ఇచ్చాడు, మనం దీన్ని చాలా భద్రంగా వాడుతున్నాం అనమాట. అలాగే అండి, ఇది ఇది ఏంటంటే ఇది ఒక స్టాండ్ లాంటిదండి. అంటే మనం ఇప్పుడు ఏదైనా బల్ల కట్టేసుకున్నాం అనుకో, నీట్గా మనం ఎవరు లేకపోయినా ఒక్కళ్ళు తీసుకునేలాగా ఉంటుందని. అంటే ఒకసారి మా వాళ్ళు ఖాళీగా ఉంటారు కదా, పనిలోకి వెళ్ళడం గట్రా జరుగుతుంది కదండి, దానికోసం సోలోగా తీసుకోవడానికి ఇది కూడా తీసుకున్నాను. దీని రేటు మర్చిపోయానండి, తీసుకున్నాను కానీ వాడుతున్నాను కూడా అప్పుడప్పుడు. మనకైతేనండి జీమాల్ తరపు నుంచి ఇన్ఫ్లుయెన్సర్ అవార్డు అయితే వచ్చిందండి మనకి. ఫస్ట్ టైము అంటే ఒక చేతిలో నుంచి అవార్డు తీసుకోవడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. కానండి ఈ అవార్డు తీసుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే మనం అంటే కంటెంట్ అనేది చేస్తున్నాం, దానికి తోడు మన తమలపాకు, శనక్కాయ ఇంకా చాలామంది ఉన్నారండి. నేను ఈ గిఫ్ట్ అనేది అంటే గిఫ్ట్ కాదు, మనకు వచ్చిన అచీవ్మెంట్ లాంటిది. నేను ఇదైతే వాళ్ళకే ఇస్తానండి, మా శనక్కాయ గడికి మా టీంకి ఇస్తాను అనమాట. ఇది నాకు నాకన్నా ఎక్కువ వాళ్ళకే వాళ్ళ చేతిలోకి వెళ్ళాలి. కానీ ఆ రోజు అక్కడికి తీసుకెళ్లాల్సింది నేను తప్పు పని చేశాను అనమాట. ఏంటంటే అక్కడ ఒకరికి ఇన్విటేషన్ వచ్చిందేమో అని చెప్పి మా టీంని తీసుకెళ్ళలేకపోయాను. దానివల్ల వాళ్ళ చేతిలో పెడితే అప్పుడు భలే ఉంది, వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు అక్కడ, చాలా బాగుందిలే అండి. ఇంకా ఇది ఇది అయితేనండి మా టీంకి వెళ్తుంది అనమాట, మా శనక్కాయ గాడికి, మా తమలపాకు గాడికి, అలాగే జిలేబీ గాడికి, ఇంకా చాలామంది సపోర్ట్ చేశారండి. వాళ్ళందరికీ ఇది అంకితం. సినిమా డైలాగులు చెప్పినట్టు చెప్పేస్తున్నాను దీనికోసం. మీకు ఎలాగ అనిపించిందో కామెంట్ చేయండి. బాగుందా గిఫ్ట్? గిఫ్టా అచీవ్మెంటో తెలియదు నాకు, గిఫ్ట్ అంటున్నాను నేను. మేము తమలపాకు గడి ఇల్లు అయితే చూపించలేదండి, ఎందుకంటే తమలపాకు గడి ఇల్లు ఆల్రెడీ ఫుల్ వీడియో చేసాం. అలాగే మేము ఉండే ఇల్లు కూడా ఫుల్ వీడియో చేసామండి. అవన్నీ నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు చూసుకోండి. ఇంకా ఈ వీడియో మీకు చాలా బాగా నచ్చే ఉంటుందండి అనుకుంటున్నాను. మీకు నచ్చితే కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో. ఇంకా మరొక మంచి వీడియో తత్వండి. అంతవరకు బాయ్.